సావర్కోట మండల టీడీపీ అధ్యక్షులు కత్తిరి వెంకటరమణ భావితరాల భవిష్యత్తును తీర్చిదిద్దాలంటే తెదేపా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని సావర్కోట మండల టీడీపీ అధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జ్ కత్తిరి వెంకటరమణ అన్నారు.
నరసన్నపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ఆదేశాల మేరకు తోగిరి గ్రామం నూట ఎనభై బూత్ పరిధిలో నలభై కుటుంబాలకు స్వయంగా వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తెదేపా నాయకులు ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తెదేపాతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకుడని కొనియాడారు. భవిష్యత్తుకు భరోసా తెదేపానే ఇస్తుందన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో తెదేపాను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. తెదేపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని పేర్కొన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. మహిళల భవిష్యత్తు కూడా బంగారుమయం అవుతుందన్నారు. వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రం, జిల్లా మరియు మండలంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, యువతకు ఉపాధి అవకాశాలు లేవని మండల టీడీపీ అధ్యక్షులు కత్తిరి వెంకటరమణ చెప్పారు.
భవిష్యత్ గ్యారంటీ ఇది ఇది బాబు గ్యారంటీ. చంద్రబాబు నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నా. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్ గ్యారంటీలను వాగ్దానాలను ఎటువంటి వివక్షత నిబంధనలు లేకుండా ప్రతి ఒక్కరికి ఇవ్వడంతో పాటు మన రాష్ట్ర పురోగభివృద్ధికి పునరాంకితం అవుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇట్లు నారా చంద్రబాబు నాయుడు మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకాలు చేసే బాండ్లు ఇవమ్మ. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఈ పథకాలు అమలు చేయబడతాయి. ముఖ్యంగా భవిష్యత్తు గ్యారంటీలో ఆడవారిని ఉద్దేశించి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడ మనిషి కూడా పసుపు, గతంలో పసుపు కుంకుమ కింద పదివేలు పదివేలు ఇరవై వేలు ఇచ్చినట్టు ఈసారి దాన్నే మోడిఫికేషన్ చేసి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అత్తకి, కోడలకి అండ్ కూతురికి ప్రతి ఒక్కరు కూడా వర్తిస్తుంది. అదే పద్దెనిమిది సంవత్సరాల లోపల అయితే విద్యార్థుల కింద పదిహేను వేలు వస్తుందమ్మా. అంటే ఆడవాళ్ళకు వంద శాతం వర్తించే పథకం అమ్మ ఇది. అదేవిధంగా ఆడవాళ్ళకి ఉచిత ప్రయాణ సౌకర్యము, ప్రతి ఇంటికి నల్లా కనెక్షను, ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు కల్పించబడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా యువతను ఉద్దేశించి ఇరవై లక్షల ఉద్యోగాలు యువగళం ద్వారా కల్పించబడుతుంది. ఉద్యోగం కల్పించినంత వరకు ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కల్పించబడుతుంది. గతంలో కూడా టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలపై కూడా దాడులు జరుగుతుంది. అదే తరహాలో బీసీ నాయకులపైన కానీ బీసీల పైన కూడా దాడులు జరుగుతున్నాయి. దాన్ని ఉద్దేశించి బీసీలను రక్ష రక్షణ కల్పించడానికి రక్షణ చట్టం కూడా ఒకటి తయారు చేయబడుతుంది. అదేవిధంగా ఈరోజు రైతుకే కాకుండా కౌలు, ఇతరుల భూములు దున్నిన ప్రతి కౌలు రైతుకు కూడా ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు రైతు రైతుకి ఆర్థిక సహాయం చేయబడుతుంది. అదేవిధంగా ఆడబిడ్డ అంటే విద్యా విద్యార్థులు చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా పదిహేను వందల రూపాయలు పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పేదవారిని ఐదు రెట్ల ఆదాయం పెంచడానికి పూర్ టు పావర్టీ అంటే కనీసం ఐదేళ్ళలో రెట్టింపు చేయడానికి కూడా ఉద్దేశించిన పథకం కూడా ఉంది. కావున మీ అందరూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఆదరించాలని, స్థానికంగా శాసనసభ్యులుగా బగ్గు రమణమూర్తి గారు పోటీ చేస్తున్నారు, ఎంపీగా కింజరాపు రామ్మోహన్ పోటీ చేస్తున్నారు. అత్యధిక మెజారిటీ కలిపి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ తొగిరి గ్రామ పెద్దల పెద్దల సమక్షంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.